Hi అండి అందరికీ. చూడండి ఈవినింగ్ టైంలో కరీంనగర్లో సడన్గా ఉరుములు వస్తున్నాయి, మబ్బొచ్చింది, ఫుల్ బ్లాక్. చూడండి ఉరుములు కూడా వస్తున్నాయి. ఇప్పటిదాకానేమో మొత్తం బ్లాక్ అయిపోయి చీకటి ఉండే, ఇప్పుడేమో మళ్ళీ సన్ వచ్చేసిండు, సన్ వచ్చేసి మళ్ళీ ఎండ వచ్చేస్తుంది. చూడండి ఫుల్ గాలి. అప్పటిదప్పుడు ఒక 10 మినిట్స్లో మొత్తం చేంజ్ అయిపోయింది. చూడండి ఎట్లా వస్తుందో గాలి, మీకు ఏర్పడుతుంది కావచ్చు. ఇక్కడ ఎండ ఉంది, ఆ బ్యాక్ సైడ్ చూడండి బంగ్లాల వెనుక, ఆ బిల్డింగ్స్ వెనకాల చూసిల్లా మొత్తం బ్లాక్ ఉంది. చూడండి ఒకసారి, మొత్తం ఫుల్గా మబ్బులు వచ్చినాయి ఫుల్గా. ఇటు సైడ్ ఏమో ఇప్పుడు సన్ వస్తుంది, ఇప్పటిదాకా మొత్తం మబ్బులు వచ్చి మూసుకుపోయింది. ఇప్పుడేమో మళ్ళీ సడన్గా సన్ వచ్చేసిండు, కానీ ఇటు సైడ్ మబ్బులు మాత్రం పోలేదు, మొత్తం బ్లాక్ ఉంది. ఇక్కడ కొబ్బరి చెట్టు చూస్తే మీకు తెలుస్తుంది గాలి ఏ విధంగా ఉరుముతుంది. ఆల్రెడీ చాలాసేపటి నుంచి ఒక పావు గంటలనే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది, ఉరుముతుంది ఫుల్గా. చూడండి గాలి ఎట్లా వస్తుందో, ఫుల్గా వస్తుంది. మీకు సౌండ్ కూడా వినిపిస్తుంది అనుకుంటున్నా నేను. ఫుల్గా గాలి వస్తుంది. మబ్బు మాత్రం ఒక రేంజ్లో వచ్చింది, ఫుల్ బ్లాక్. వర్షం ఒక రేంజ్లో కొడుతుంది అన్నట్టు వచ్చింది. ఇప్పటిదాకా అసలు సూర్యుడే లేడు, సూర్యుడు వచ్చేసిండు. అయినా గాలి మాత్రం తగ్గుతలేదు. ఉరిమే సౌండ్ వినబడుతుందా మీకు? గాలికి నా ఫోన్ కూడా పోయేటట్టుంది కింద. చూడండి నాకు ఎట్లా ఉందో, ఉరుముతుంది. మీకు అసలు ఏర్పడుతుందో ఏర్పడతలేదో కానీ ఫుల్ ఉరుముతుంది. గాలి కూడా ఒక రేంజ్లో వస్తుంది. కానీ ఇంత సడన్గా ఎందుకు చేంజ్ అయిందో అర్థమవుతలేదు. వెదరు ఘోరంగా చేంజ్ అయింది. సేమ్ బ్యాంకాక్లో గుర్తొస్తుంది నాకైతే. బ్యాంకాక్లో కూడా గిట్లనే భూకంపానికి ముందు ఫుల్ గాలి వచ్చిందట, సేమ్ ఇట్లనే. చూడండి ఉరుముతుంది ఫుల్ ఘోరంగా అంటే ఘోరంగా. అమ్మో నా ఫోన్ కూడా కింద పడిపోయేటట్టుంది గాలికి, 2 హ్యాండ్స్తో పట్టుకోపోతే పడిపోయేటట్టే ఉంది. ఫుల్ గాలి. ఇటు సైడ్ ఏమో ఎవరో పొగ పెట్టిల్లు, ఏమో అంటి పెట్టినట్టున్నారు, అప్పటి నుంచి పొగ వస్తుంది. ఇంకా వేరే ఏంటిదో అనుకున్నా, మీకు ఏర్పడతలేదు అనుకుంటున్నా నేను. చూడండి ఒక రేంజ్లో వస్తుంది గాలి మాత్రం, చెట్లన్నీ పడిపోతాయేమో అన్నట్టు.
అసలు డే మొత్తం గాలే లేదు. ఇప్పటిదిప్పుడు ఒక 10 మినిట్స్లో వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది ఫుల్గా. ఇట్లా ఉంటే నాకు కూడా వెదర్ ఇష్టం. ఇట్లా వెదర్ ఉన్నప్పుడు మంచిగా హాయిగా అనిపిస్తుంది, గాలి వచ్చి మంచిగా చల్లగా ఉండి గాలి వచ్చినప్పుడు. చూసి ఇంకా కూడా వస్తుంది గాలి, ఫుల్గా వస్తుంది, ఫుల్గా మొత్తం బ్లాక్ అయిపోయి ఉరుముతుంది. చూసి ఇప్పుడు కనిపించిందా మీకు ఉరిమేది? ఇటు సైడ్ మాత్రం ఫుల్గా బ్లాక్ అయిపోయింది. ఎందుకు ఇట్లా అయిందో మాత్రం తెలియదు. వర్షం వస్తుందేమో అనుకొని నేను అడ్వాన్స్డ్ ఎప్పుడు టీవీకి సంబంధించినవి అన్నీ అయినా కూడా టీవీ, ఫ్రిడ్జ్ అవన్నీ కనెక్షన్స్ అన్నీ తీసేసిన, అంత డేంజర్ ఉండే. కానీ సడన్గా సన్ వచ్చేసిండు. ఎందుకంటే కొన్ని ప్లేసులలో టీవీలు, ఫ్రిడ్జ్లు పాడైపోతున్నాయి అని వింటాం కదా ఇట్లా ఉరిమినప్పుడు, మరీ ఇంత డేంజర్గా వెదర్ ఉన్నప్పుడు. అందుకోసమని మొత్తం తీసేసిన నేను ఎక్కడే అక్కడ. కానీ సడన్గా చూసరికి సన్ వచ్చేసింది, కానీ మబ్బు మాత్రం పోతలే, ఇంకా ఫుల్గా ఎక్కువ అయిపోతుంది. అదిగో ఎట్లా ఉరుముతుంది చూసిల్లా, ఒక పావు గంట నుంచి ఇట్నే ఉరుముతుంది. ఇంకా భయం భయంగానే తీస్తున్న వీడియో, ఫోన్ పట్టుకొని బాగా పైనకి ఎక్కితే ఏమన్నా అయిద్దేమో నాకు కూడా తెలియదు. కానీ బాగుంది వెదర్, ఇట్లనే ఉంటే ఏం కాదు, కానీ ఉరిమి వర్షం ఎక్కువ పడ్డదంటే భయం అవుతుంది. చూసిల్లా అక్కడ కొబ్బరి చెట్లు కూడా మస్తు ఊగుతున్నాయి ఫుల్గా. ఈవినింగ్ అయితే ఇటు చెట్ల సైడ్ మొత్తము బర్డ్స్ తిరిగేటివి. అసలు ఇప్పుడు ఈ గాలికి ఆ బర్డ్స్ కూడా రాలేదు. ఒక 400-500 బర్డ్స్ అన్నీ మొత్తం చెట్ల మీదకి ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ సైడ్ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నుంచి ఇక్కడ ఈ సైడ్ చెట్ల మీదకి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అసలు బర్డ్స్ కూడా కనిపిస్తుంది ఉందన్నట్టు వెదరు ఘోరంగా చేంజ్ అయింది ఒకటేసారి. వీడియో ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి నాకు, ఓకేనా? మా సైడ్ మాత్రం ఇలా ఉంది. ఇది కరీంనగర్ లోకల్ కరీంనగర్లా ఇట్లుంది. మరి మీ సైడ్ ఎట్లుందో కామెంట్ చేయండి. మాకైతే ఫుల్గా ఒకవేళ మాత్రం ఆగేలాగైతే కనిపిస్తలేదు, మొత్తం మబ్బులు చూసి ఇలా మొత్తం బ్లాకే, కొంచెం కూడా చేంజ్ లేదు. ఫుల్గా వచ్చేలాగుంది. వస్తే మాత్రం ఇలాంటి టైంలో డ్యామ్ దగ్గరికి వెళ్తే మాత్రం అబ్బా వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. డ్యామ్ దగ్గరికి వెళ్ళాలి, హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది వ్యూ మాత్రం. కాకపోతే ఇప్పుడు వెళ్ళలేము మేము, ఎందుకంటే మా ఆయన కూడా లేడు, ఈ టైంకి ఉండడు.
అట్లా అన్నమాట. కానీ ఈ టైంకి మాత్రం డ్యామ్ దగ్గరికి వెళ్తే చల్లగా గాలి వస్తుంది, వ్యూ మాత్రం సూపర్ ఉంటుంది, ఫొటోస్ కూడా సూపర్గా దిగచ్చు అట్లా అన్నమాట. కానీ మాకు ఇప్పుడు వెళ్ళే ఛాన్స్ లేదు. ఫోన్ కూడా పడిపోయేలాగుంది, లాస్ట్కి వెళ్తే నా ఫోన్ కూడా పడిపోయేలాగుంది. కొబ్బరి చెట్టు కూడా ఘోరంగా ఊగుతుంది, ఏమైద్దో మరి చూడాలి. అసలు ఇంత సడన్గా ఎందుకు చేంజ్ అయిందో తెలియదు, కానీ వర్షం అయితే అత్తలేదు. మరి వర్షం రాకుండా వెదర్ మాత్రం చేంజ్ అయింది. ఇప్పటిదాకానేమో అటు సైడు ఇక్కడ మీకు ఇగో కరెక్ట్ ఆ ప్లేస్లో గుట్ట ఉంటుంది, క్లారిటీ కనబడతలేదు అసలు. ఇది నా ఫోన్కి ఏమైందో. ఇగో అక్కడ మీకు గుట్ట కనిపిస్తుందా? అది ఆ పైన గుట్ట. అటు సైడ్ మొత్తం బ్లాక్ ఉండే, అటే వర్షం వస్తుందేమో అనుకున్నాం, కానీ అటు సైడ్ రాలేదు. మొత్తం మబ్బు, అటు సైడ్ మొత్తం బ్లాక్ మబ్బు ఉండే, అటుది మొత్తం ఇటు సైడ్ వచ్చేసింది అన్నమాట. చూడండి ఒకసారి ఏ రేంజ్లో ఉందో. చినుకులు కూడా స్టార్ట్ అయినాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కొడితే మాత్రం గట్టిగానే వర్షం కొట్టేటట్టుంది. కాకపోతే ఈ టైంలో రైతులకు ఇబ్బంది, వడ్లు అవన్నీ బయట ఉంటాయి కదా, రైతులకు ఇబ్బంది పాపం. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. నేను కూడా కిందికి వెళ్ళిపోతా. కాకపోతే ఈ టైంలో వర్షాలు అసలు టైం కానీ టైంలో కొడితే ఇంకా రైతులే వడ్లు కూడా ఇంకే తీసుకెళ్ళరు కదా, వాళ్ళకి మాత్రం ఇబ్బంది. అంటే ఇంటికాడ ఇప్పుడు మా అత్తమ్మ అంటే మా ఇంటి దగ్గర కూడా వడ్లు కూడా బయటనే ఉన్నాయి, అటు సైడ్ లక్షపేట సైడు అటు మాత్రం వర్షం కొట్టిందంటే చాలా ఇబ్బంది అవుతుంది, వడ్లు మొత్తం తడిచిపోతాయి. రైతులకైతే మెయిన్ రైతులకైతే బాగా లాస్ ఉంటుంది అన్నట్టు. అసలు ఇది ఆగేటట్టు అయితే లేదు, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, చినుకులు వచ్చేస్తున్నాయి. నేను కూడా గాలికి అసలు ఏం వినబడతలేదు కూడా, ఫుల్గా వస్తుంది గాలి, ఘోరంగా వస్తుంది. ఓ అమ్మో, ఇంతకుముందు కన్నా ఇంకెక్కువ అయిపోయింది ఇప్పుడు. అన్నీ ఏం ఎక్కడెక్కడ మొత్తం చూసి ఇలా బర్డ్స్ కూడా ఎటు అటు ఫాస్ట్ ఫాస్ట్ ఉరికిపోతున్నాయి, ఏమైందో అని. అటు నుంచి వర్షం వస్తుంది, అటు నుంచి వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదా నాకు కనిపిస్తుంది, అటు నుంచి వస్తుంది వర్షం. ఫుల్ ఎక్కువ అవుతట్టుంది ఇక, ఫుల్ అంటే ఫుల్ ఎక్కువ అవుతట్టుంది. చినుకులు వచ్చేస్తున్నాయి ఆల్రెడీ.